అక్రమంగా లారీలలో సరిహద్దులు దాటుతున్న ధాన్యం. నారాయణపేట జిల్లా మక్తల్ నియోజకవర్గంలోని తెలంగాణ కర్ణాటక రాష్ట్ర సరిహద్దులో గల కృష్ణ చెక్పోస్టు వద్ద తెలంగాణ రాష్ట్రం నుండి కర్ణాటకకు ఎలాంటి ప్రభుత్వ అనుమతి పత్రాలు లేకుండా అక్రమంగా లారీలలో వరి ధాన్యాన్ని తరలిస్తున్న 6 లారీలను విజిలెన్స్ ఎన్ఫోర్స్మెంట్ అధికారులు పట్టుకొని కృష్ణా పోలీస్ స్టేషన్ కు తరలించారు. ఈ సందర్భంగా డీటీ గురు రాజారావు మాట్లాడుతూ, సోమవారం సాయంత్రం విజిలెన్స్ అధికారులు నమ్మదగిన సమాచారంతో కృష్ణా చెక్పోస్టు వద్ద వాహనాల తనిఖీలు నిర్వహిస్తుండగా అనుమానం వచ్చిన 6 లారీలను ఆపి తనిఖీ చేసి డ్రైవర్లను విచారించగా లారీలలో తరలిస్తున్న ధాన్యంకు సంబంధించిన సరైన పత్రాలు చూయించకపోవడంతో 6 లారీలను కృష్ణా పోలీస్ స్టేషన్ కు తరలించడం జరిగిందని, ఈ 6 లారీలలో రాష్ట్రంలోని పలు ప్రాంతాల నుండి అక్రమార్కులు దాదాపు 3560 బస్తాలలో వరి ధాన్యాన్ని తరలిస్తున్నట్లు తెలిపారు. అక్రమంగా వరి ధాన్యం రవాణాపై పూర్తి స్థాయిలో విచారణ జరిపి తగు చర్యలు తీసుకుంటామని ఆయన తెలిపారు. ఇటీ దాడుల్లో విజిలెన్స్ ఎన్ఫోర్స్మెంట్ అధికారులు పాల్గొన్నారు.
నా పేరు Gururajarao, deputy tahsildar, enforcement, civil supply. నిన్న సాయంత్రం సుమారు 4 గంటల సమయంలో హైదరాబాద్ టీమ్ 2 వాళ్ళు, విజిలెన్స్ వాళ్ళు నమ్మదగిన సమాచారం మేరకు కృష్ణా తైరోడ్ దగ్గర కాపు కాసి మన రాష్ట్రం నుండి కర్ణాటక ప్రాంతానికి సుమారు 3568 బస్తాలు, 40 కిలోల బస్తాలు తరలిస్తున్న సమయంలో వాటిని పట్టుకొని పరిశీలించగా వాళ్ళు అందులో ఉన్న డ్రైవర్ దగ్గర ఎటువంటి ఆధారాలు లేదు. బియ్యంకి సంబంధించినవి కానీ వాహనాలకు సంబంధించిన కానీ ఎటువంటి ఆధారాలు లేనందున అన్నీ తెచ్చి కృష్ణా పోలీస్ స్టేషన్లో అప్పగించినాము. తదుపరి చేత చర్య తీసుకుంటాం విచారణ తర్వాత. మొత్తం 6 లారీలు, అవి కరీంనగర్, మిర్యాలగూడ, నిజామాబాద్, మహబూబ్నగర్, నారాయణపేట తదితర ప్రాంతాల నుండి 6 లారీలు 3568 40 కిలోల బస్తాలు మన రాష్ట్రం నుండి కర్ణాటక రాష్ట్రానికి వెళ్తున్న సమయంలో విజిలెన్స్ వాళ్ళు ఆపి అడ్డగించి కృష్ణా చెక్ పోస్ట్ దగ్గర ఆపి పరిశీలించగా అందులో డ్రైవర్ నందు వాహనాలకు సంబంధించిన కానీ ప్యాడీకి సంబంధించిన కానీ ఎటువంటి పత్రాలు మాకు సమర్పించలేదు. దానికి కొంత సమయం కోరగా ఈరోజు వచ్చి వారు దస్తావేజు పరిశీలించిన తర్వాత తదుపరి చర్యలు తీసుకుంటాం.